అండి మీ అందరికీ నమస్తే అను సుహాసిని. అబ్బా గుద్దిందండి బాము, గుయ్యి అంటా ఉంది. ఓకేనండి, మీ అందరికీ నమస్కారం అంటారు సుహాసిని. నమస్కారం అను. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండు అవుతా ఉందండి. ఇంకా ఇప్పుడులానే మనం హోటల్ స్టార్ట్ చేసాం కాబట్టి ఈరోజు ఇంకా ఒక కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చామన్నమాట. ఆ కొత్త రెసిపీ ఏంటంటే, మొన్నటిదాకా మనం మినపప్పుతో పునుగులు చేసేవాళ్ళం. ఈరోజు ఇంకా చల్ల పునుగులు చేయబోతున్నమాట. అయితే మాట్లాడనివ్వ నన్ను, సాజ్బాలాగా ఏం మాట్లాడిచ్చేది కాదు. అయితే ఇంకా చల్ల పునుగులు వీడియో వచ్చేసి నేను యూట్యూబ్లో చూశాను, చాలా బాగుందండి. అయితే ఇంకెప్పుడు ఒకే విధంగా టేస్ట్గా చేయడం కంటే ఇప్పుడు రోజుకు ఒక కొత్త రుచి చేయడం బాగుంటుందని చెప్పేసి ఇంకా ఈరోజు రాజకుమారి చల్ల పునుగు కావాల్సిన ప్రిపేర్ మొత్తం ఇంకా అన్నీ రెడీ చేసుకుంటుంది. ఈరోజు మీకు మన వీడియోలు చెప్పే కదా, ఆ వీడియో పోస్ట్ చేస్తానని చెప్పేసి చల్ల పునుగుల వీడియో ఇంకా చూసేయండి, సరేనా? రాజు అన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉంది. సుహాసిని ఏమో ఇంకా ఇప్పుడు దాకా రెండు గంటలు పెట్టి నిద్రపోయి ఇంకా పెరిగాను తిని ఇప్పుడే లేచింది. ఏమైనా ఇలా ఎత్తుకుంటూ జలుబు చేసింది అనుకుంటా సుహాసినికి రాజు.
అవును బావా,
సాయంత్రం ఇలా ఒక ఇండిషన్ పడిపిద్దామా?
పడిపిద్దాం.
సరేనండి, అన్నీ అన్నీ రెడీ చేసుకున్నావా?
అన్నీ రెడీ అయినట్టే.
ఓకేనండి, చల్ల పునుగులో కావాల్సిన ఐటమ్స్ మొత్తం చూసేద్దాం. ఇంకా చల్ల పునుగులు ఒకటి, అలానే గారెలు, తర్వాత వచ్చేసి ఆలు బజ్జీ. ఇంకా ఆలు బజ్జీ అలానే ఇదేంటిది గారెలు, ఈ రెండు రొటీనే. ఈరోజు కొంచెం స్పెషల్గా చల్ల పునుగులు చూసేద్దాం. మరి ఊరుకున్నానా త్వరగా చెప్పాలి రాజు నువ్వు ఇంకా.
ఓకేనండి, చల్ల పునుగుల్లో కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి బొంబాయి రవ్వ, అలానే పచ్చనిపప్పు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. పచ్చనిపప్పు, పెరుగు ప్యాకెట్, మైదా పిండి, ఇంకా సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బియ్యం పిండి, ఇంకా అలానే సాల్ట్, సోడా ఉప్పు, వాటరు.
ఓకే. ఓకే, సరే.
ఇంకా మనకి ముఖ్యంగా కావాల్సింది పుల్లటి పెరుగు కావాలండి చల్ల పునుగుల్లోకి. ఇంకా పుల్లటి పెరుగు అంటే ఇంకా రాత్రి అమ్మోళ్ళు పాలు పంపించినవి మనం హోటల్లో ఇంకా టీ పెట్టుకుంటున్నాం కదా, అవి అంటే టీ పెట్టుకుంటున్నాం కదా, ఇంకా అవైతే తోడేయలేదు, ఇంకా అవి అట్నే టీకే సరిపోతున్నాయి.
అవి కాకుండా ఉండేగా
కనుకని చెప్పేసి పెరుగు ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడు బావ అయితే.
ఈసారి మాయా
ఇంకా మనం పుల్లటి పెరుగు కావా పుల్లటి పెరుగే కావాలని ఇంకా లేదండి, పుల్లటి పెరుగు బదులు అయితే సోడా ఉప్పు వేసుకుంటే పిండి అనేది బాగా పులిసిద్ది.
పులిసిద్ది.
ఇంకా ముందుగా అయితే ఇంకా స్టీల్ గిన్నెలో అయితే పిండి అయితే కలిపేసుకుందాం. ఓకేనండి, మైదా పిండి అయితే వేసుకున్నాం కదా, మైదా పిండి అయితే ఇంక ఇలా బాగా కలుపుకున్న తర్వాత బియ్యం పిండి ఉంది కదండి, బియ్యం పిండి అయితే ఒక అరకప్పు వేసుకుందాం.
కొంచెం కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి కదా, కరకరలాడతా.
బియ్య పిండి వేసుకున్న తర్వాత బొంబాయి రవ్వ వేసుకుందాం కొంచెం, ఒక నాలుగు స్పూన్లు.
పైన క్రిస్పీ క్రిస్పీగా ఉన్నా లోన మాత్రం మెత్తగా ఉండాలి రాజీ.
అవును సరే.
అలా చెయ్యి అలా.
ఏయ్ సుహాసిని. ఇంకా బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న పచ్చి పప్పు వేసుకుందాం.
నెక్స్ట్ మొత్తం కలిపేసుకోవాలా ఫస్ట్ వన్ పిండిలోనే.
మొత్తం బాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్
సోడా ఉప్పు
మనకి బాగా పొంగడానికి పులవడానికి కొంచెం సోడా ఉప్పు.
పులేయడానికి.
సోడా ఉప్పు తర్వాత టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఓకే,
వేసుకొని మొత్తం కలుపుకొని ఇంకా పెరిగేసుకొని కలుపుకుందాము. ఇంకా పెరుగు వేసుకొని బాగా కలిపేసుకున్నామండి. మనం కలుపుకునే దాంట్లో ఉండిద్ది అసలుకి పిండి అనేది.
బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే పిండి అంత బాగా పులిసిద్ది, అప్పుడు బాగా వస్తాయి పునుగులు అనేది.
ఒక గంట పాటు అయితే నానబెట్టుకోవాలండి.
గంట కానీ గంటన్నర కానీ ఎక్కువసేపు ఉంటే మంచిది.
ఎంత పులిస్తే అంత మంచిది.
అవును. తర్వాత వాటర్ పోసుకోవాలి ఇంకా.
పెరుగేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని వాటర్ పోసుకొని కలుపుకోవాలి.
ఓకే, నువ్వు మొత్తం ఇంకా ప్రాసెస్ మొత్తం అయిపోయినట్టే కదా.
ఇదంతా బాగా కలిపిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకుంటాం కదా, అలా నానబెట్టిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి.
ఉల్లి బాగా నానిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇప్పుడేవా లాస్ట్నా?
బాగా నానిన తర్వాత ఉల్లిపాయను పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు వేయకూడదు, లాస్ట్ వేయాలి.
సరేలే, నూనెలో వేసేటప్పుడు కలుపుకునేవాళ్ళు ఒకసారి.
అంతే.
సరే, మొత్తం ఇంకా మెత్తగా కలిపేయి.
మొత్తం బాగా కలిపిన తర్వాత చూపిస్తాను.
ఆ లోపల నేను కూడా పోయమంటేస్తాను.
పోయమంట
మరి రాజే ఇంకా మొత్తం ప్రిపేర్ చేసుకుంటున్నావా?
ప్రిపేర్ చేసుకున్నా. జీలకర్ర కూడా వేసుకుంటున్నా దీంట్లో.
ఉల్లిపాయలు అలానే జీలకర్ర కరివేపాకు అలానే పచ్చిమిర్చి సన్నగా కోసేసుకొని పక్కన పెట్టేసుకున్నాండి. తర్వాత వచ్చేసి రాజకుమారి మళ్ళీ గ్యారెలు కూడా చేసేసింది. గ్యారెలు చేసేసింది. ఇగోండి గ్యారెలు కూడా చక్కగా రెడీ అయిపోయినాయి. చూస్తుంటే నోరూరిపోతుంది, కానీ ఈ మనవి కాదు, ఈ అమ్మాయిలే. చాలా బాగుండే ఇగో మెత్తగా. పక్కన పెట్టేద్దాం. కలుపు కలుపు ఇంకా తొందరగా, నేను బుట్ట మీద ఎత్తుకుంటాను. రెండు రెండు గంటలు వచ్చాం కదా, చూడండి ఎలా పులిసిందో. దగ్గర తీసురామ్మా చూపి.
పిండి అనేది బాగా పులిసింది కదండి. పులిసిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, కరివేపాకు వేసుకొని బాగా కలిదిప్పేసుకుందాం.
మొత్తం ఇంకా ఒకసారి వేసేసింది రాజకుమారి.
ఇంకా దమా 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 బాగా కలపడమే. ఇంకా ఎంత బాగా కలిపితే అంత బజ్జీ అనేది రౌండ్గా వచ్చింది.
పునుగు అనేది
మేము ఓకేనండి, రాజకుమారి అయితే శుభ్రం కలిపేసింది. ఇంక ఇలాగుంది. ఇంకా త్వర త్వరగా మనమైతే ఇంక నూనె కూడా బాగా మరుగుతూ ఉంది. త్వరగా వెళ్ళి ఇంకా చల్ల పునుగులు అయితే రెడీ చేద్దాం.
పిచ్చాడు
ఏంటిది?
ఈ పిల్లలే అది తెస్తే ఇంక ఈ విధ ఈ విధంగా అయితే తీసుకొని ఇంకా ఆయిల్ అయితే బాగా వేడింది కదండి, ఇంక ఇట్లా వేసుకుందాం.
సరే ఇంకా బాగా కలుపు. ఇంకా ఆపాను.
వంటగది
రాజే, చల్ల పునుగులు వేస్తా ఉన్నావా? ఎంతవరకు వచ్చింది?
నవ్వు వచ్చింది.
చాలా వరకు అయిపోయి వచ్చిందిగా. చాలా బాగా వచ్చింది రాజీ. ఓకే, పక్కన పెట్టేసుకో మరి. ఇంకా
ఏయ్, వాడు తీసాడు బాత్రూంలో అనుకుంటా.
కదండి పరిస్థితి. ఈరోజు తక్కువే టిఫిన్ చే టిఫిన్ చేసుకుని వచ్చింది. చల్ల పునుగులను అలానే వచ్చేసి గ్యార్లు, దాంట్లో కాంబినేషన్ వచ్చేసి దాంట్లో కాంబినేషన్ వచ్చేసి ఏమో ఇంకా పుట్నాలు, పల్లీలు, కొబ్బరి మూడు కలిపి చట్నీ చేసింది. మీకు చూపించా కదా ఇందాక. తర్వాత వచ్చేసి టమాటా చట్నీ చేసింది. అయ్యేమో యథావిధిగా అయ్యేం టీ, ఇంకా పునుగులు, బజ్జీలు, తర్వాత ఇంకా చట్నీ, టమాటా చట్నీ, ఇంకా బుక్స్ పార్సల్ కట్టడానికి, ఇంకా కొనడానికి పిల్లలు రెడీ. రాజకుమారి ఇంకా ఇంట్లో చాలా అంట్లు పడ్డాయండి. ఇంకా ఉదయం సాయంత్రం, ఉదయం ఏమో కొన్ని సగమే తోముకుందంట, ఇంకా సగం ఉండి అలానే పైన బట్టలు ఆరేసి అయ్యి ఉండి అవి తెచ్చుకోవాలి, పిల్లల్ని సర్ది సర్ది చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇవన్నీ చాలా కత్త ఉంది కదా. ఇంకా చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా ఏమంటున్నారంటే ఒక పూటే పెట్టుకునండి రాజకుమారి తగ్గిపోతుంది, ఇప్పుడు తొందర ఏం వచ్చింది అంటా ఉన్నారు చాలామంది. సర్లేండి, మా పెద్ద కస్టమర్లు వచ్చారు, ఇలా అందరికీ ఇంకా అమ్మాలి. హాయ్ హాయ్ చెప్పండి, ఏం కావాలి మీకు?
సో ఓకే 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 సరే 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 సరేనండి.
పునుగులు, గజ్జీలు, గారెలు.
ఇంకా ఈ పిల్లకాయలకి అందరికీ ఇంకా సేల్ చేసి ఇంకా త్వరగా ఇంటికి వెళ్ళిపోతాం. ఈరోజు కొన్నేలే చేసింది, ఇంకా త్వరగా అమ్మేసి వెళ్దాం.
బజ్జీలను గారెలు, బజ్జీలు గారెలు అండి.
ఓకేనా?
బజ్జీలనా? బజ్జీలు గారెలు పునుగులు.
ఒక లైక్ కొట్టండి వాళ్ళకి.
లైక్ కొట్టండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పండి పండి, మీ కొనుగోలు జాగ్రత్త పండి. ఇంకా Bye bye.
Bye bye. Subscribe చేసుకోండి. Bye bye.
సబ్స్క్రైబా? సబ్స్క్రైబ్ కాదురా, సబ్స్క్రైబ్.
Bye bye. ఇదిగోండి మా అమ్మాయి కూడా చెబుతుంది బాయ్ బాయ్.
సరే పండి, ఇంకా పండి, ఇంకా పండి.
ఇదిగోండి మా.